ఈ బావే స్వామివారు ఒక్క రాత్రిలో జింక కొమ్ముతో తవ్విన బావి. ఈ ఇల్లే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు నివసించిన ఇల్లు. ఈ హోల్ ద్వారా చూసినట్లయితే లోపల స్వామివారు అని వచ్చి అన్నీ కూడా మీరు చూడవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మొత్తం రాళ్ళు వాడారు, ఆ కాలంలో సిమెంట్
2 సార్లు 3 సార్లు నడిచి
నడిచి వస్తారు.
3 సార్లు నడిచి వచ్చాడు. నాకండి స్వామి కాళ్ళు.
లేదు లేదు, కాళ్ళు కడవాలి. మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో కావచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. Rayachoty Venkat YouTube channel. Hi friends, welcome to Rayachoty Venkat YouTube channel. Present మన వీడియో అయితే మీరు తమ్నేల్ చూసింటే అర్థం ఉంటుంది. బ్రహ్మంగారు ఒక్క రోజుతో జింక కొమ్ముతో తవ్విన బావి, అలాగే బ్రహ్మంగారి ఇల్లు, ఇప్పుడు ఈ రెండు అయితే మనం చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇక చరిత్రలోకి వెళ్ళినట్లయితే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు బ్రహ్మంగారి మఠంలో ఇక్కడైతే జన్మించారు. ఈ ఊరిని వచ్చేసి కందిమలాయపల్లి అంటారు, కానీ ఇప్పుడు అందరూ కూడా brahmamgari matam అని అంటారు. ఈ బ్రహ్మంగారు వచ్చేసి ఇక్కడ ఈ ఊర్లో నివసిస్తూ ఉన్నప్పుడు ఊరి ప్రజలైతే ఒక జాతర చేయాలని బ్రహ్మంగారిని అడగడం జరుగుతుంది, చందా. అప్పుడు స్వామివారు నేనైతే చందా ఇవ్వలేను, నా దగ్గర డబ్బులు లేవు, కానీ నేనైతే స్వామివార్లకి రథం చేయిస్తానని చెప్తారు ఊర్లో రామాలయంలో. కానీ ఆ ఊరి ప్రజలు నిరాకరించి మళ్ళీ ఇంకొక రోజు వచ్చి అడుగుతారు చందా ఇవ్వమని. అప్పుడు స్వామివారు లేదని చెప్తే ఆ ఊరి ప్రజలు ఆగ్రహించి స్వామివారికి ఊర్లో ఎవరు కూడా నీళ్ళు ఇవ్వకుండా చేస్తారు. అప్పుడు వచ్చేసి ఆ స్వామివారు ఎంతో బాధతో బాధపడి ఒక్క రోజులో జింక కొమ్మితో ఒక బావిని అయితే తవ్వుతాడు. ఆ బావి చాలా లోతైతే ఉంది. ఇప్పుడైతే మనం ఆ బావిని అలాగే స్వామివారి ఇల్లు రెండు చూద్దాం రండి. అంతేకాకుండా ఈ బావి పవిత్రత గురించి చెప్పాలంటే ఈ బావిలో నీళ్ళు అయితే మనం తాగినామంటే కనుక ఏదైనా రోగాలు ఉన్నా మనకు, ఒకవేళ మన వాళ్ళకు, మన పిల్లలు, మన వాళ్ళకి ఎవరికైనా రోగాలు ఉన్నా కూడా వాళ్ళని తలుచుకొని నీళ్ళు తాగితే వెంటనే ఆ రోగాలు అయితే నయం అయిపోతాయంట. అలాగే వేరే అన్న వాళ్ళు వచ్చేసి ప్రకాశం జిల్లా నుంచి వచ్చారు. వాళ్ళు ప్రతి సంవత్సరం ఇక్కడికి నడిచి వస్తుంటారంట. ఇప్పుడు అన్న వాళ్ళు కూడా చెప్పారు, అన్న మాటలు మీరైతే వినండి. ఈ వీడియో అయితే చాలా బాగా వచ్చింది. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. అంతేకాకుండా చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ చేసినట్లయితే మాకు చాలా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఈ వీడియో అయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ప్రతి ఒక్కరు లైక్ చేసి మాకు ఈ యొక్క హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా ఫుల్ వీడియో అయితే మనం చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ప్రజెంట్ మీరు చూస్తున్నది వచ్చేసి కాలజ్ఞాన సృష్టికర్త శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సజీవ సమాధి చెందినటువంటి brahmamgari matam. ఈ బ్రహ్మంగారి మఠమునే కందిమలయపల్లి గ్రామం అని అంటారు. మీరు చూస్తున్నది వచ్చేసి brahmamgari matam టెంపుల్ ఆవరణం. ఈ బ్రహ్మంగారి మఠంలో ఈ బ్రహ్మంగారితో పాటుగా అతని యొక్క సతీమణి యొక్క సజీవ సమాధి కూడా మీరు చూడవచ్చు. లోపలైతే ఈ యొక్క సజీవ సమాధులు మనం చూడలేం కానీ, వీడియో తీయలేం కానీ ఈ యొక్క ఆవరణం బయట అయితే మీరు చూడవచ్చు. ఇక్కడ ఎదురుగా చూస్తున్నట్లయితే దర్శనం వేళలు కూడా రాసినారు చూడండి. ఉచిత దర్శనం, అలాగే 20 ఇక రాత్రికి ఇక్కడే స్టే చేయాలనుకున్న వారు ఇక్కడ ఈ బుకింగ్ కౌంటర్లో అయితే మనం అయితే రూములు బుక్ చేసుకోవచ్చు. మనం ఒకటి గమనించాలి, ఇక్కడ ఆన్లైన్లో అయితే రూములు బుక్ చేసుకోలేము, కేవలం ఆఫ్లైన్లో ఇక్కడికి వచ్చి మాత్రమే రూములు బుక్ చేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తున్నది ఎదురుగా ఆ బిల్డింగ్సే మనకైతే రూములు అయితే ఇస్తారు. కానీ రూమ్ రేట్ అయితే చాలా తక్కువ, 250 రూపాయలు. రూమ్ అయితే చాలా బాగుంటుంది, చాలా రీజనబుల్. ఒకసారి అయితే మీ రూమ్ చూపిస్తాను చూడండి. ఈ రూమ్ 250 రూపాయలు అంటే మాకైతే చాలా మేలు అనిపించింది.
రైట్
మేము ఈ 250 రూపాయలతో మేము ఇద్దరం అయితే స్టే చేశాము. నలుగురు వరకు అయితే స్టే చేయవచ్చు కేవలం 250 రూపాయలతో.
బయట.
చూడండి ఒకసారి మీ రూము. ఇది ఆఫ్లైన్లో మాత్రమే బుక్ చేసుకోవాలి, ఆన్లైన్లో అయితే రూమ్ బుకింగ్ అయితే లేదు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము కడప జిల్లా బ్రహ్మంగారి మఠంలో ఉన్నామండి. దీన్నే కందిమల్లయ్యపల్లి అంటారు. ఈ బ్రహ్మంగారి మఠంలో ఇప్పుడైతే మనం వచ్చేసి బ్రహ్మంగారు ఒక్క రోజులో జింక కొమ్మితో పోయిన బావి, అలాగే బ్రహ్మంగారు నివసించిన ఇల్లు రెండు చూద్దాం రండి. ఇప్పుడు వచ్చి ఆ దారిలో అమ్మవారి విగ్రహం అయితే ఉంది. ఒకసారి ఇక్కడ మనం దండం పెట్టుకొని పోదాము. ఇప్పుడైతే డైరెక్ట్గా మనం వచ్చేసి బ్రహ్మంగారి ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. అలాగే బ్రహ్మంగారు వచ్చేసి ఆ యొక్క ఇంట్లో నివసించారు కదా, ఆ వస్తువులు అన్నీ ఉన్నాయి, వాటన్ని మనం చూద్దాము. ఇక్కడ ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ బాటలు ఉన్నాయి కదా, ఈ బాటలో ఎందుకంటే ఇక్కడ వీళ్ళు అయితే అమ్ముతారు. బ్రహ్మంగారు ఒక్కరోజు జింక కొమ్ముతో తవ్విన బావి ఉండే కదా, ఆ బావిలో నీళ్ళు ఎత్తుకొని పోయి ఊరికి వెళ్తే చాలా విశిష్టత అంట. ఫ్రెండ్స్ చూడండి, ఇదే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు నివసించిన ఇల్లు. ఒకసారి చూడండి, ఒకసారి మీరు వీరబ్రహ్మేంద్ర స్వామి నివసించిన ఇప్పుడు లోపలికి వెళ్ళి మనం చూద్దాం రండి ఫ్రెండ్స్.
యూట్యూబ్లో స్వామి.
ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ ఇల్లే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు నివసించిన ఇల్లు. ముందు అయితే లోపలికైతే ఎంట్రీ ఉండింది, కానీ ఇప్పుడు వచ్చేసి జనాల తాకిడి ఎక్కువ కావడం వల్ల, అంతేకాకుండా ఈ బిల్డింగు కొన్ని వందల సంవత్సరాల ముందుది కాబట్టి శిథిలావస్థకు వచ్చేసింది. కాబట్టి లోపలికైతే ఎవరిని అలో చేయలేదు. చూడండి ఒకసారి మీరు ఇక్కడ చూసినట్లయితే మొత్తం రాళ్ళు కూడా పెచ్చులు అయితే ఊడిపోయినాయి. కాబట్టి ఈ బిల్డింగ్ మొత్తం శిథిలావస్థకు వచ్చింది కాబట్టి లోపలికైతే ఎవరిని అలో చేయలేదు. బయట ఇక్కడ వచ్చేసి స్వామివారి పటాలు పెట్టి ఇక్కడ నుంచి దర్శనం చేసుకుని ఇక్కడే వెళ్ళిపోతారు. అంతేకాకుండా ఇక్కడ చూడండి, మొత్తం కూడా మొత్తం గోడ చీలిపోయి ఎట్ట అయిందో పెచ్చులు పెచ్చులు. ఇక్కడ చూడండి, ఇవి స్తంభాలు కూడా వందల సంవత్సరాల ముందుటివి. కానీ ఆ కాలంలో ఎట్ట చెక్కినారు, ఎంత బాగా చెక్కినారు శిల్పులు, ఎటువంటి మిషన్ లేకుండా చేత్తోనే చెక్కినారు. చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో. అదేవిధంగా ఇక్కడ ఈ బండపైన స్వామివారు కూర్చునేవారంట. స్వామివారు ఇక్కడే పడుకొని ప్రశాంతంగా ఉండేవారు. ఇప్పుడు లోపలికైతే మనం వెళ్ళలేం కాబట్టి బయట నుంచి మనం స్వామివారు చూడాలి. అదేవిధంగా ఇంకొక సైడ్ అయితే మొత్తం వచ్చేసి 3 గేట్లు ఉన్నాయి, 3 డోర్లు. ఈ రెండో డోర్లు అయితే కనుక మనం ఒకరో హోల్ పెట్టారు. ఆ హోల్లో గుండా లోపలైతే మనం స్వామివారు వాడిన వస్తువులు పెట్టి అన్ని కూడా మనం చూడవచ్చు. ఇప్పుడు రెండో డోర్కి దగ్గరికి వెళ్ళి మనం ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, అంతేకాకుండా మొత్తం కూడా పైన చూడండి, మొత్తం పాత పడిపోయింది మిద్దె అయితే మొత్తం శిథిలావస్థకు వచ్చేసింది. ఇప్పుడైతే మనం రెండో డోర్ దగ్గరికి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఇదే స్వాముల వారు నివసించినట్టు ఇల్లు. ఒకటేంటంటే అసలు ఈ ఊరు ఎంతో పుణ్యం చేసుకుంది నిజంగా. ఎందుకంటే ఎన్నో ఊర్లు ఉండగా స్వామివారు ఇది కూడా మారుమూల ప్రాంతము. ఈ ప్రాంతంలో స్వామివారు వచ్చేసి ఇక్కడ నిలబడినారంటే చూడండి, వీళ్ళు ఈ ఊరు ప్రజలు చేసుకున్న అదృష్టము చాలా గ్రేట్ నిజంగా చెప్పాలంటే. ఇక్కడ చూడండి ఒకసారి, మొత్తం కూడా పెచ్చులు పెచ్చులు అన్నీ ఊడిపోయింది ఇల్లు మొత్తం కూడా. అందుకే లోపలికైతే ఊరిని అలో చేయలేదు, మొత్తం శిథిలావస్థకు వచ్చేసింది కాబట్టి ఇల్లు. అదే ఇక్కడ చూడండి, స్వాముల గారు రాళ్ళు పెట్టారు. ఇప్పుడు నేను చెప్పిన కదా రెండో గేట్ అని, ఇదే రెండో గేటు. ఈ రెండో గేట్ ద్వారా ఈ హోల్ ద్వారా చూసినట్లయితే లోపల స్వామివారు వాడిన వస్తువులు అన్నీ కూడా మనం చూడవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అక్కడ ఉన్నటువంటిది స్వామివారి యొక్క మెయిన్ గర్భగుడి అనమాట. అలాగే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ పెట్టె వచ్చేసి స్వామివారి పెట్టె అనమాట. ఆ పెట్టెలో స్వామివారి యొక్క వస్తువులు అన్నీ ఉండవుతాయి. ఇప్పుడైతే మనకు అలో లేదు, ఒకప్పుడైతే చూపించేవారంట ఆ పెట్టెలో ఏమేమి ఉండవు అనేది. ఇప్పుడు ఎవరు చూడలేరు కాబట్టి మనం ఎక్కడి నుంచి చూడాలి కేవలము. ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు స్వామివారి యొక్క మూడో గేట్ అయితే చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మూడో గేటు, ఒకసారి చూడండి. ఈ గేట్ అయితే మొత్తం కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయింది చూడండి. ఆ డ్యామేజ్ అయింది కాబట్టి మొత్తం రేక్ అయితే అడ్డు పెట్టేశారు. ఒకసారి చూపించు నాకు, మొత్తం పడిపోయింది అది చూడండి.
రాళ్ళతోగానే కట్టారు.
మొత్తం రాళ్ళు వాడారు. ఆ కాలంలో సిమెంట్ ఏం లేదు కాబట్టి మొత్తం వచ్చేసి అది కూడా వందల సంవత్సరాలు అయింది కాబట్టి డ్యామేజ్ అయింది. కాబట్టి ఎవరిని అలో చేయకుండా ఇది కొద్దిగా కాపాడుతున్నారు వీళ్ళైతే కన్నా. ఇక వచ్చేసి మనం మెయిన్ చూడాల్సింది వచ్చేసి స్వామివారు ఒక్క రోజులో ఒక రాత్రిలో జింక కొమ్ముతో తవ్విన బావి. ఇప్పుడైతే ఆ బావి దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి, ఈ బావి స్వామివారు ఒక్క రాత్రిలో జింక కొమ్ముతో తవ్విన బావి. ఈ యొక్క స్వామివారు ఎప్పుడైతే ఊరి గ్రామ పెద్దలు అయితే ఆ యొక్క చందా అడుగుతారో అప్పుడు స్వామివారు లేదు నా దగ్గర, కావాలంటే స్వామివారికి రథం చేయిస్తానని చెప్తాడు. ఆగ్రహించిన ఊరి పెద్దలు వచ్చేసి స్వామివారికి నీళ్ళు ఇవ్వకుండా చేస్తారు. ఆ నీళ్ళు ఇవ్వని దానికి స్వామివారు వచ్చేసి ఒక రాత్రిలో జింక కొమ్మితో ఈ మొత్తం బావిని తవ్వాడు. బావి కూడా చాలా లోతుంది. అది చూసిన గ్రామ పెద్దలు పద్దెనిమిది అందరూ ఆశ్చర్యపోయి స్వామి వాళ్ళ తప్పు తెలుసుకొని స్వామి పాదాల మీద పడి క్షమించమని అడుగుతారు. ఇప్పుడైతే మనం బావిని చూద్దాం రండి, ఎంత లోతున్నది ఏమిటి అనేది. అటుపక్క ఏ ఊరున్నా మీది?
ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా. ప్రకాశం జిల్లా నుంచి వచ్చినారా? ఆహా,
ఓ 20 మండలం కట్టేసిన కానీ వస్తున్నాం.
అవునా?
ఆనకట్టేసిన కానీ
చూడండి ఫ్రెండ్స్, అన్న వాళ్ళది వచ్చేసి ప్రకాశం జిల్లా అంట. చూడండి ఎంత దూరం నుంచి వచ్చి అన్న వాళ్ళు ప్రతి సంవత్సరం వస్తారంట. అన్న వాళ్ళు 20 సంవత్సరాల నుంచి వస్తున్నారంట. స్వామివారిని నమ్మినారు కాబట్టి అన్న వాళ్ళు ప్రతి సంవత్సరం వస్తూ ఉన్నారు.
సంవత్సరాలు 2 సార్లు మేము 5 సార్లు నడిచి వచ్చాం. మా ఊరు 5 సార్లు నడిచి వచ్చాం మేము.
నడిచి వస్తారు. ఈ అన్న వాళ్ళు చూడ అంత దూరం నుంచి కూడా చూడండి ఫ్రెండ్స్, ఈ అన్న వాళ్ళు సంవత్సరానికి 2 సార్లు 5 సార్లు కూడా నడిచి వచ్చి తయారవుతున్నారంట. ప్రకాశం జిల్లా నుంచి ఇక్కడికి వచ్చారు. చూడండి, ఈ స్వామివారి పరమాత్మ తెలుసుకున్నారు కాబట్టి అన్నవాళ్ళు స్వామివారిని నమ్మి అంత దూరం నుంచి వస్తున్నారు. ఇప్పుడైతే చూడండి ఒకసారి ఇటు పెట్టకు ఫ్రెండ్స్, చూడండి ఒకసారి నీళ్ళు అయితే చేస్తున్నాము. ఈ నీళ్ళు అయితే ఎప్పుడు కూడా ఇంకిపోవు ఫ్రెండ్స్, ఎందుకంటే స్వామివారి తవ్వినారు కాబట్టి చాలా పవిత్రమైన నీళ్ళు. ప్రతి ఒక్కరు కూడా తాగడానికి ఇక్కడ నుంచి వాళ్ళ సొంత ఊళ్ళకైతే తీసుకెళ్తారు. ఒకసారి చూడండి.
రాయి పట్టుకుంటున్నా కూడా
పట్టుకుంటాం సార్. అవునా?
తాగండి, చల్లుకోండి, కానీ మామూలు కాళ్ళు బోళ్ళు మీద చల్లుకోకూడదు.
లేదు లేదు, కాళ్ళు కడగం. చూడండి అన్న కూడా చెప్తున్నాడు, ఈ నీళ్ళు అయితే కాళ్ళు కడగకూడదు, చాలా పవిత్రమైన నీరు. మనం తాగి నెత్తిన చల్లుకొని మన ఊరికి తీసుకెళ్ళి మన ఇళ్ళలో చల్లుకుంటే చాలా మంచిదంట.
బాగలేదు చిన్నపిల్లకైనా ఎవరికైనా బాగలేదు అనుకో, ఆయన తలుచుకుని తాగండి.
ఆహాహా.
3 సార్లు చేతులు పోసుకున్నట్టు అనుకోండి తీర్థం అనుకో, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే ఓకే, మంచిది. ఆహాహా.
ఇట్లా ఈ చేస పట్టుకుందా నేను తాగండి, పైన చల్లుకోండి. ఈ గడ్డ ఒకటి తీసుకుని పోండి, దేవుడి పటాలు అక్కడ పెట్టుకోండి. కడుపులో నొప్పికోండి, మా బయట ఉంటాయి నామగడ్డలు ఉంటాయి.
విభూది బయట అమ్ముతారు విభూది.
అట్లా అనుకొని పసుపుని ఒక్కరు పసుపు వేసుకుని తాగమను.
ఆహాహా.
లేదు బాధ వచ్చింది జ్వరం అనుకో, రాయండి పిల్లలకి,
ఓకే ఓకే, వైట్ విభూది ఇది.
ఆయన తలుసుకొని చాలు.
ఓకే స్వామి, చాలు స్వామి. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే జై పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారని కామెంట్ చేయండి. ఎవరు కూడా మర్చిపోవద్దు, ఖచ్చితంగా ఈ కామెంట్ అయితే చేయండి. అలాగే మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.